ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ఏలూరులో జోరుగా సాగుతోంది. ఉదయం 8 గంటల నుంచి సిఆర్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేసిన ఓట్ల లెక్కింపు కేంద్రంలో కౌంటింగ్ జరుగుతోంది. 28 టేబుళ్లపై 17 రౌండ్లలో 2,18,000 ఓట్లు లెక్కింపు జరుగుతోంది. 700 మంది సిబ్బందితో కౌంటింగ్ 2 షిఫ్ట్లలో ఏర్పాటు చేశారు. అలాగే 400 మంది పోలీస్ సిబ్బందితో భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎమ్మెల్సీ కౌంటింగ్ కి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎన్నికల కౌంటింగ్ అయితే ఈరోజు ఉదయం 8 గంటల నుంచి అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్, రిటర్నింగ్ అధికారి వెట్రి సెలవులు అయితే ఇప్పటివరకు ఈ ఎన్నికల కౌంటింగ్ కేంద్రం ప్రస్తుతం మనం సిఆర్రెడ్డి కాలేజ్ దగ్గర ఉన్న అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసిన పరిస్థితి కనపడుతుంది. అలాగే ఉదయం నుంచి కూడా ఈ కౌంటింగ్ ఏదైతే ఈ కౌంటింగ్ కేంద్రం ఉందో సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఇక్కడైతే 6 జిల్లాలకు సంబంధించి, అంటే ఉభయ గోదావరి జిల్లా, ఉభయ పశ్చిమ గోదావరి జిల్లా, ఉభయ తూర్పు గోదావరి జిల్లా, ఉమ్మడి జిల్లాలకు సంబంధించి 6 జిల్లాలకు సంబంధించి ఇక్కడైతే ఓట్ల కౌంటింగ్ ప్రక్రియ అయితే మొదలైంది. దానికి సంబంధించి అన్నీ కూడా బ్యాలెట్ పద్ధతిలో అయితే ఉన్నది. దీనికి సంబంధించింది ప్రస్తుతం ఈ మనం సిఆర్రెడ్డి కేంద్రం దగ్గర ఉన్నాం. అలాగే జిల్లా ఎస్పీ, ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ కిషోర్ అయితే దీని దగ్గర మూడంచెల భద్రతను అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం సిఆర్రెడ్డి కళాశాల వద్ద అయితే Eluru sub division DSP Shravan Kumar ఆధ్వర్యంలో అయితే మొత్తం ఈ భద్రతా ఏర్పాట్లన్నీ కూడా చూసే పరిస్థితి ఉంది. ప్రస్తుతం డిఎస్పీ అయితే మనతో పాటు ఉన్నారు. సరే, ఈ ఎన్నికల కౌంటింగ్ 6 జిల్లాలకు సంబంధించి ఇక్కడ చేస్తున్నారు. దీనికి ఎటువంటి భద్రత కల్పించారు, ఎంతమంది పాల్గొన్నారు సార్ బంధువులు?
అందరికీ నమస్కారం. ఈ ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా కౌంటింగ్ సందర్భంగా ఈరోజు sir CR Reddy engineering college నందు కౌంటింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 2 షిఫ్టుల్లో 400 మంది సిబ్బందితోటి మేము ఈ యొక్క బందోబస్తు కొనసాగిస్తున్నాం. ముఖ్యంగా మీరు చూసే ఉంటారు, ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా ఉదయాన్నే మన ఏజెంట్స్ రావడానికి వెళ్ళటానికి, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలానే కౌంటింగ్ హాల్ దగ్గర కానీ, అదేవిధంగా లోపలికి కానీ, ఇన్సైడ్ అరౌండ్ క్యాంపస్లో కానీ, తర్వాత పార్కింగ్ ఏరియాలో కూడా అన్ని చోట్ల కూడా భద్రత ఏర్పాటు చేశాం. ప్రస్తుతం అయితే సజావుగా కౌంటింగ్ సాగుతూ ఉంది.
సార్, అయితే ఇప్పుడు మొదటి ప్రాధాన్యత ఒకవేళ విజయం సాధించకపోతే రెండో ప్రాధాన్యత ఓటు కూడా కౌంటింగ్ కూడా చేయాలి. దానికి సంబంధించి చేస్తే ఒకవేళ సాయంత్రం వరకు అయితే అవ్వదు, దానికి నైట్ కూడా చేయాల్సిన పరిస్థితి ఉంది. నైట్ కూడా అన్ని భద్రతా ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు.
భద్రతా ఏర్పాట్లు పెట్టుకుంటామంటే ఇది కంటిన్యూస్ ప్రాసెస్, అందుకనే 2 షిఫ్ట్ల్లో పెట్టాము మేము. షిఫ్ట్ వైజ్ సిస్టమ్ ఇప్పుడు మళ్ళీ 1 గంటకు మారుతారు, 1 గంట తర్వాత మళ్ళీ నైట్కి మారుతారు, నైట్కి నుంచి మళ్ళీ డే మార్నింగ్ 9 వరకు ఉంటుంది. అట్లానే ఇప్పుడు 1 to 9, 9 to 7, తర్వాత 7 to 1, అలా 3 రకాలుగా షిఫ్ట్లు నడుస్తూనే ఉంటాయి. ఈ 24 గంటలు ఎన్ని రోజులు చేసినా అన్ని రోజుల వరకు కౌంటింగ్ ఆ భద్రత కంటిన్యూ అవుతుంది.
అయితే ఇటు మొత్తం మీద చూసుకుంటే ఇటు కౌంటింగ్ కేంద్రం సిఆర్రెడ్డి కౌంటింగ్ కేంద్రం నుంచి కూడా 100 మీటర్ల దూరం వరకు కూడా మూడంతల భద్రతనైతే ఏర్పాటు చేసామని చెప్తున్నారు. ఈ 100 మీటర్ల దూరం వరకు కూడా ఎవరైతే ఇప్పటికే శిక్షణ పొందారో కౌంటింగ్ ఏజెంట్లు, అలాగే కౌంటింగ్ సంబంధించి సిబ్బంది మాత్రమే లోపలికి వెళ్ళాలి. అలాగే కౌంటింగ్ కేంద్రం వద్ద అయితే ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెట్రి సెల్వి ఆధ్వర్యంలో అయితే కౌంటింగ్ కేంద్రంలోకి ఎవరైతే ఏజెంట్లు కానివ్వండి, సిబ్బంది కానివ్వండి, సెల్ ఫోన్ తీసుకెళ్ళనివ్వకుండా కూడా ఇక్కడ బట్టి భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలో అంటే ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించి ఇప్పటికే 35 మంది అభ్యర్థులు అయితే పోటీలో ఉన్నారు. టీడీపీ నుంచి అధికార పక్షం నుంచి కూడా ఇటు పేరాబత్తుల రాజశేఖర్ అంటే ఆయన ఇప్పటికే ఆయన జడ్పీటీసీగా కొనసాగారు. అలాగే టీడీపీలో చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడుగా కూడా పేరుంది. అంటే ఆయనకు అపోనెంట్గా కూడా ఇప్పటికే పీడీఎఫ్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అంటే విశ్రాంతి ఉపాధ్యాయుడు దిడ్ల రాఘవులు అయితే ఆయన అయితే అపోనెంట్గా ఉన్నారు. ఇంకా మిగిలిన వారు ఈ మాజీ ఎంపీ హర్ష్ కుమార్ ఎవరైతే ఉన్నారో హర్ష్ కుమార్ తనయుడు కూడా పోటీలో ఉన్నారు. ఇలాగ స్వతంత్ర అభ్యర్థులు ఇంకా 32 మంది కూడా అభ్యర్థులు పోటీలో అయితే పాల్గొంటున్నారు. అయితే ఈ కౌంటింగ్ ప్రక్రియ అంతా కూడా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా కొనసాగుతుంది. అంటే ఇదంతా కూడా బ్యాలెట్ పేపర్ పద్ధతిలో అయితే ఓట్లు లెక్కింపు అయితే జరుగుతుంది. దీన్ని మొదటి ఓటు ప్రాధాన్యత తీసుకొని విజయం సాధిస్తే సాయంత్రం లోపు అయితే ఈ ఓటింగ్ ప్రక్రియ అంతా కూడా సంబంధించి పూర్తవుతుంది. లేదా రెండో ప్రాధాన్యత ఓటునైతే మనం తీసుకునేటట్టయితే ఇది అంతా కూడా రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే కొనసాగే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి అలాగే జిల్లా యంత్రాంగం, ఎన్నికల రిటర్నింగ్ అధికారి, అలాగే జిల్లా ఎస్పీ ప్రతాప్ కిషోర్ దీని మీద కూడా గట్టి భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఈ కౌంటింగ్కి సంబంధించి ఎప్పటి వరకు కూడా మొత్తం ఈ ఏదైతే కౌంటింగ్ కేంద్రం ఉందో కౌంటింగ్ కేంద్రం వద్ద BNS 163 యాక్ట్ని అయితే అమల్లో పెట్టారు. అంటే ఇటు కౌంటింగ్ విజయం సాధించినప్పటికీ అలాగే అల్లర్లు జరగకుండా మొత్తం మీద ఈ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగి సాయంత్రం వరకు కొనసాగి ఎవరైతే విజయం సాధిస్తారో ఇప్పటి వరకు కూడా చూసే పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9TV, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.